హలో అండి, ఎలా ఉన్నారు అందరైతే? బాగున్నారా? చూడండి, మేమైతే విలేజ్కి వచ్చేసాం అనమాట. పక్కన నాన్న వాళ్ళు ఇట్లయితే వెజిటేబుల్స్ వేస్తారు అనమాట. ఇక్కడైతే కొన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వేసారు, చూపిస్తా చూడండి ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే నాన్న బ్రింజాల్ అన్నీ కట్ చేసాను అనమాట. తెల్ల వంకాయ ఉంటుంది కదా అదండి. చూడండి చెట్లు అయితే టూ ఏమో ఉన్నాయి మేబీ. ఇవైతే ఈ చెట్లు అయితే టూ త్రీ ఇయర్స్ నుంచి పోతున్నాయి, అవి ఎండిపోతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి అనమాట. అది చిగురేసేసి మళ్ళీ వస్తుంది. బ్రింజాలు అయితే నిజంగా గ్రేటే అండి. ఈ చెట్టుకైతే అంత జీవిత చరిత్ర ఉందనమాట. వంకాయలు అయితే చూడండి త్రీ ఫోర్ డేస్కి మంచిగా ఒక కవర్ ఫుల్గా అయితే అవుతాయి అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది తెల్ల వంకాయలు అనమాట. మంచిగా ఆర్గాన్స్ లేకుండా న్యాచురల్గా వండేవండి. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. మన సిటీ లైఫ్లో అయితే ఆర్గాన్స్ వేసి అవి ఇవన్నీ వేసేసి పండిస్తూ ఉంటారు. కానీ చూడండి ఎంత న్యాచురల్ ఎంత మంచిగా ఉన్నాయి. ఫ్రెష్గా ఇట్లా కట్ చేసుకొని కర్రీ చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో కదా. మీరు ఏమంటారు? అవునా కదా? చూడండి ఇంకా బ్రింజాలు అయితే ఇట్లా కవర్ నిండా ఫుల్ అయితే అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడ బెండకాయలు కూడా ఉన్నాయన్నమాట. మార్నింగ్ ఇంకో కవర్కి ఫిల్ చేశారనమాట. బెండకాయలు కూడా టూ త్రీ డేస్కి వస్తూనే ఉంటాయి అవి. చూడండి కొన్ని చెట్లు ఉన్నాయి ఫ్రెష్గా, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా కాయలు అయితే. నిజంగా ఇలాంటి మనం విలేజ్లోనే ఇలాంటి లైఫ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో అయితే మనం గుడ్ ఫుడ్ తినడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత సంపాదించినా కూడా మంచి ఫుడ్ తీసుకోవడం అనేది చాలా మంచిది కదా. చూడండి నెక్స్ట్ అయితే ఇక్కడ గోంగూర చెట్లు కూడా వేసాను అనమాట. చూడండి గోంగూర మొక్కలు కూడా ఉన్నాయి, పెద్దగా అయిపోయినాయి అంతా మొత్తం. ఈ ప్లేస్లో అయితే కొన్ని కొన్ని మొక్కలు ఇట్లా పెట్టేసుకున్నారు నాన్న వాళ్ళు. మంచిగా కావాలన్న వాళ్ళకి ఇస్తూనే ఉంటారండి, ఇంకా ఫ్రీగా ఇచ్చేస్తూ ఉంటారు. మంచిగా షేర్ చేసుకుంటారు. విలేజ్లో అయితే చాలా బాగుంటుంది. మనకైతే మార్కెట్లోకి వచ్చి మన సిటీలో అయితే ఇంత ఇంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం, అవి కూడా కెమికల్స్ కొనుక్కొని తింటాం మనం అయితే. చూడండి ఇవైతే గోకరకాయ అనమాట. ఇక్కడైతే పుల్ల చిక్కుడు అంటారనమాట. గోకరకాయ చెట్లు ఎంత పెద్దగా అయినాయి అంటే నాకంటే హైట్ ఉన్నాయి అనమాట ఇవైతే. చూడండి మంచిగా గుత్తులు గుత్తులు అయితే వచ్చేసినాయి. ఓకే, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Bye bye. Thank you for watching.